బంగారం అనేది ఇంట్లో ఉండాలి. బంగారం తాకట్టు పెట్టడం, తాకట్టు పెట్టినవి తాకట్టు పెట్టుంటారు సహజంగా, తాకట్టు పెడతారు, తీసుకుంటారు, తన తప్పేమీ లేదు.
అవును.
తాకట్టు పెట్టినవి కూడా తెచ్చుకోవచ్చు. తెచ్చుకోవచ్చు అంటే ఏమిటంటే మెయిన్ ముఖ్యంగా వాళ్ళకి ఆరో స్థానంలో సిక్స్త్ ప్లేస్ అంటే రుణము రోగాలకు సంబంధించిన స్థానం ఆరో స్థానం అంటారు. ద్వాదశ భావాల్లో రాశిచక్రంలో సిక్స్త్ ప్లేస్ ఏంటంటే రుణము, క్రెడిట్. అలానే వచ్చేటప్పటికల్లా ఆరోగ్యం, హెల్త్ పరంగా ఉండేది. నరదృష్టి అంటే ఆరో స్థాన భావాధిపతి అయిన కుజుడు బాగుండాలి వాళ్ళకి. అంటే కుజుడు శుక్రుడు అనుకూలంగా ఉంటే బంగారాన్ని తాకట్టు పెట్టరు.
ఓకే.
తాకట్టు పెట్టినవి తెచ్చుకోవటానికి ఆ అంగారకుడి యొక్క ప్రార్థన చేయాలి. అంటే అంగారకాజ్ఞ శక్తి స్థాయి దీమే తన్నో భౌమ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని సామాన్యులు చదివే మంత్రం ఒకటి ఉంటుంది. ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రమం కుమార శక్తిస్తంచ మంగళం ప్రణమామ్యం అనే మంత్రాన్ని చదువుకోవాలి. లేకపోతే తత్పురుషాయ మహాసేనాయ ధీమే తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని లక్ష్మీదేవిని ఆరాధన చేయాలి. మహాదేవే చోద్ని విష్ణుపత్ని ధీమే తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని నారాయణ్ణి ఆరాధన చేయాలి. ఓ నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని చదవాలి. అంతేకాని మేము ఒక చోట తమలపాకు మీద స్వస్తిక్ గీసామండి, ఇక్కడ నాలుగు బొట్లు పెట్టామండి, ఉప్పు దీపం పెట్టామండి, ఎదుటివాడి ఇంట్లో కొబ్బరికాయ పెట్టామని. అసలు నూనెలో చూడండి ఎన్ని నూనెలు చెబుతున్నారు చూడండి. అసలు డెబ్బైలో ఎనభైలో ఇన్ని నూనెలు ఉన్నాయండి. ఇప్ప నూనె ఇవన్నీ కూడా వేరుశనగ నూనె అంటున్నాడు, ఇప్ప నూనె అంటున్నాడు, నెయ్యి అంటున్నాడు. అసలు ప్రజలకు కన్ఫ్యూజ్ అయిపోతుంది.
అవును
అసలు వాస్తవంగా భగవంతుడికి ప్రీతికరమైంది ఆవు నెయ్యి అండి.
అవును,
హండ్రెడ్ పర్సెంట్ అందులో ఇంకేం లేదు. ఆవు నెయ్యి కంటే మించింది లేదు. ఆవులోనే ముక్కోటి దేవతలందరూ ఉన్నారు. ఆవు నెయ్యి అన్ని చోట్లకు ఆవు నెయ్యే పెట్టాలి. నువ్వుల నూనె ఎక్కడ ఉపయోగించాలంటే శనికి తైలాభిషేకం చేసేటప్పుడు నువ్వుల నూనె, శివుడికి అభిషేకం చేస్తుంటారు ఆయు ప్రమాణం పెరగటానికి, అక్కడ నువ్వుల నూనె అభిషేకం చేస్తారు. అంతేగాని ప్రతి చోట నువ్వు నూనె పెట్టండి, ఇప్పు నూనె పెట్టండి, అవన్నీ కలిపి పెట్టండి.
అవును.
సత్యనారాయణ స్వామి వ్రతంలో కూడా ఆ ఇవి ఉంటాయి కదా ప్రమిదలు, అవి మనం కుందులు అంటారు, అవి పొడుగుగా పెడతారు. పొడుగు పెట్టి మొత్తం షాపోడు ఏడెనిమిది ఒత్తులు తయారు చేయడానికి ఇలా పెడుతుంటాడు.
అవును.
అవన్నీ ఆరలేక ఈ బ్రాహ్మడు చెప్పిన సత్యనారాయణ స్వామి వ్రత కథ వినలేక దాన్ని చూస్తూ వెలిగిస్తూ నూనె పోస్తూ అవే చేస్తుంటాడు.
నూనె పోస్తూ వెలిగి.
కానీ పక్కన వాళ్ళతో ఫోన్లో మాట్లాడటం, ఆ నువ్వు ఎక్కడున్నా వనస్థలీపురంలో పనామా దగ్గర ఇటు నుంచి వచ్చేటప్పుడు ఇటు నుంచి వెళ్ళినా రా, ఇవే చెప్పడం సరిపోయింది. ఏం చేస్తున్నానండి వ్రతాలు కూడా ఇల్లు కాన్సన్ట్రేషన్ కూడా చేయట్లే కొంతమంది. జాగ్రత్తగా కాన్సన్ట్రేషన్ చేయాలి. నూనెల్లో నెయ్యి, ఆవు నెయ్యి అనేది చాలా శ్రేష్టం అండి. ఆవు నెయ్యే బంగారం, నిజం చెప్పండి. అంటే ఇవన్నీ తెలుసుకోవాలి ప్రజలు.
అవును, తెలుసుకోవాలి.
ఎప్పటికి తెలుసుకుంటారు? రియలిస్టిక్గా తెలుసుకోవాలి. ఇక్కడ తెలుసుకుంటే ఇప్పుడు చెప్పేవాళ్ళు కూడా కరువు అయిపోయారు.
అవును అవును.
చెబితే ఏం కోపం వస్తుందని చెప్పట్ల.
తప్పే ఉంది గురుగారు, మరి ఇంకా వాళ్ళకి తెలియలేనిది చెప్పాలనే కదా ప్రయత్నం చేస్తాం.
ఇలాంటి విషయాలన్నీ కూడా ధర్మ సందేహాల్లో భాగం. ఇలా.